ఈరోజు అయితే మా పాపని స్కూల్లో అడ్మిషన్ తీసుకోవడానికి వెళ్తున్నాం కదా. సో జాయిన్ అయితే మండే నుంచి అనుకుంటున్నాము, బట్ ఈ రోజు అయితే జాయిన్ చేసి వచ్చేస్తామన్నమాట. సో అలాగే నైని, అలాగే మా మరిది వెళ్తున్నాము గాయ్స్. దానికి అయితే మా పాస్టర్ గారితో అయితే ప్రేయర్ చేయించి పాపనైతే తీసుకువెళ్ళిపోతున్నాను గాయ్స్, అడ్మిషన్ కోసం అనమాట. మండే నుంచి జాయిన్ చేసి. సో పాప అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉందండి. మాకైతే కొంచెం టెన్షన్గానే ఉంది, అసలుకి వాళ్ళు ఏమడుగుతారు, పాప ఏం చెప్తుంది అనేసి. పాప అయితే అన్నీ చెప్తాను, వెళ్ళంగానే ఏం చెప్తామంటే "Good morning sir, good morning madam" అంటుందంట. చూడాలి అక్కడ కానీ వీడియో ఎలా ఉంటే కనుక నేను వీడియో కూడా తీస్తాను, అలాగే మళ్ళీ జాయిన్ చేసేటప్పుడు కూడా వీడియో తీసి పెడతాను. ఓకేనా? చూస్తూ ఉండండి. దానికైతే స్కూల్ దగ్గరలో ఉన్నాం. సో మీకు చూపిస్తున్నాను చూడండి స్కూల్ అయితే. ఇదిగోండి గాయ్స్. పాప అయితే ఫుల్ ఎక్సైట్మెంట్ అండి, అసలు మామూలుగా లేదు. మా తాతయ్య కూడా మా కోసం వెయిటింగ్. సో అసలు పాపని ఏం అడుగుతారో, అది ఏం చెప్తుందో, టెన్షన్, ఫుల్ టెన్షన్.
Yes. U. Yes. Jesus. చెప్పు జీసస్.
అయితే ఇలా రెడీ అయిపోయి సైకిల్ అయితే తొక్కేస్తుందండి. టిఫిన్ తినిపిస్తూ ఉన్నాను అనమాట. అమ్మా, ఇప్పుడు టిఫిన్ తినిపించేసి సో స్కూల్కి అయితే తీసుకువెళ్ళిపోవాలి. ఫస్ట్ డే కదా, ఫుల్ అయితే చూడాలి. స్కూల్లో మొన్న వెళ్ళినప్పుడు కొంచెం తీద్దామని ట్రై చేశాను. సో ఫస్ట్ డే కదా, కొంచెం ఎలానో అనిపించి ఎక్కువ తీయలేకపోయాను. ఈరోజు వీలైతే కనుక తీస్తాను ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే బయలుదేరిపోయింది. అమ్మ, మొయ్యలేకపోయినా కానీ నీకెందుకు నానా? Good girl.
అమ్మ, చూడు, తయారైపోయిందమ్మా.
వెళ్ళిపోదామా?
అయిపోదాం.
చూసారు కదండి. సో పాప అయితే స్కూల్కి వెళ్ళిపోవడానికి ఫుల్ ఎక్సైట్మెంట్ అయిపోతుంది. మా బంగారు తల్లి, ఆల్ the best కన్నా, ఇట్రా.
వాళ్ళే చెప్పా.
ఆల్ the best, బాగా చదువుకో.
చదువుతాను నువ్వు.
నేను కూడా చదువుకుంటా, ఓకేనా? పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. Going to school.
మార్నింగ్ 8:30 నుంచి 11:30 వరకు అయితే నేను అసలు గేట్ కాడే కూర్చున్నానండి. పాప ఎలా ఉంటుంది, ఏడుస్తుందా, ఏడిస్తే తీసుకెళ్ళిపోదాం అన్నట్టుగా ఇంకా 11:30కి లోపలికైతే వెళ్ళాను. ఇంకా పాప ఎలా ఫీల్ అవుతుంది అనుకుంటే అంతేం లేదండి, అలవాటు పడినట్టు అనిపించింది.
3 వరకు స్కూల్ మేడం. తర్వాత 3-5 study hours.
రేపొద్దున తీసుకొచ్చి మళ్ళీ దిగబెడతాను కదా. ఇంకేం పోతావు? ఉంటావా స్కూల్లో? ఆడుకుంటావా కాసేపు? ఉండవా? ఇక్కడ స్కూల్ చదువు రాదా స్కూల్కి?
అదొకటి జారిద్దేమో, జారిపి ఒకటి.
స్కూల్లో మళ్ళీ తీసుకెళ్ళిపోతాం వల్ల బాబాయ్ ఇచ్చారా? ఎవరు ఇచ్చారు? అక్క. సరే,
ఏది?
ఇట్లా అనుకోకూడదు, టీచర్ కొట్టుద్ది.
చేయి చూపి నేను.
ఫస్ట్ డేనే అమ్మాయి ఘాటేసుకొచ్చింది. బాగుందా స్కూల్? నచ్చిందా? నచ్చిందా? సరే, రేపు నుంచి వెళ్దు కానీ సరేనా? నేను మధ్యాహ్నం వస్తా. నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చా. నువ్వు చదువుకున్నావా? టీచర్ చెప్పింది. ఎందుకు చదువుకున్నావా? సరే, వెళ్ళిపోదాం.
చాలా బాగున్నారా మీరు? చెప్తాను. చాలా బాగున్నారా మీరు?
ఇంటికి తీసుకెళ్ళిపోతుంటే ఆమె ఆటలండి చూస్తుర్రా, ఆనందానికి హద్దులు లేవు. ఇక మా తాత ఉండే స్కూల్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. సో అక్కడ
తాత తీతాదా చెయ్య దీన్ని దారది ఆ తెలు జరుగుతాయి.
అక్కడ కూర్చున్నా. నువ్వు రా, తొందరగా రా, వెళ్ళిపోదాం, వర్షం వచ్చేలా ఉంది, తడిసిపోతాం మళ్ళీ. తాత ఇప్పుడు వెళ్ళిపోతాం ఇంటికి.
మా అమ్మమ్మ తాతయ్య చేసే స్కూల్లోనే మా పాపనైతే జాయిన్ చేసామండి.
దా వెళ్ళిపోదాం. బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
బాయ్.
అయ్యో కిందకు వచ్చేసింది గాయస్.
స్టార్టింగ్లో ఏడ్చిందండి, ఇప్పుడైతే పాప హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే లంచ్ బాక్స్ వచ్చేసి మ్యాగీ పెట్టానండి, చాలా సింపుల్గా. అలాగే ఒక జామకాయ ఈరోజు, ఓకేనా. ఇందులో అయితే వాటర్ పోసి పెట్టేశాను. Bye friends.
బావే.